ఈరోజు 13వ తెలంగాణ జాతర మహాసభలో పాల్గొనేందుకు గణేష్ గడ్డ నుండి సంగారెడ్డి జిల్లా పద్మశాలి సంఘం అధ్యక్షులు డాక్టర్ కొవ్వేరు వెంకట హరిహర కిషన్ ఆధ్వర్యంలో పద్మశాలి సంఘం నాయకులు, సభ్యులు, కుల బాంధవ్యులు పెద్ద సంఖ్యలో బయలుదేరినారు.
ఓకే అన్న అన్న.
జై మార్కండేయ, జై మార్కండేయ, జై పద్మశాలి.
అధ్యక్షులు పిలుచుకోండి.
జై మార్కండేయ, జై మార్కండేయ.
వచ్చేయండి డాక్టర్ సాబ్, పిలుచుకోండి డాక్టర్ సాబ్, పిలుచుకోండి. ఇంకా
మా
మహిళా దినోత్సవం, మహిళా దినోత్సవం, మహిళా దినోత్సవం.
వస్తా.
ఎంతైనా చెట్టు కదలాలే మాట్లాడితే చెట్టు కొంచెం చేతులు పట్టుకుంటే సైడ్. ఓకే, పద్మశాలి ఐక్యత.
రైట్.
జై పద్మశాలి, జై పద్మశాలి, జై పద్మశాలి, జై మార్కండేయ, జై మార్కండేయ.
జై మార్కండేయ. ఈరోజు నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో 17వ అఖిల భారత మహాసభ, 8వ తెలంగాణ ప్రాంత మహాసభలకు సంగారెడ్డి జిల్లా నుంచి ఒక 24 బస్సులు, 15 తుఫాన్లు, ఒక 25 వరకు కార్లతోటి మేము సంగారెడ్డి నుంచి బయలుదేరినాము. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వస్తున్నారు. దానికి రాష్ట్రం నలుమూలల నుండే కాకుండా దేశంలోని 16 రాష్ట్రాల నుంచి, ఒక 4-5 ఎన్ఆర్ఐ కంట్రీస్ నుంచి కూడా మన కుల బాంధవులు వస్తున్నారు. ఈ సభలని దిగ్విజయం చేయడానికి సంగారెడ్డి నుంచి అశేషంగా మేము పిలుపునిచ్చినందుకు బయలుదేరుతున్న కుల బాంధవులందరికీ పేరు పేరున సంగారెడ్డి జిల్లా పద్మశాలి సంఘం తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ, సంగారెడ్డి జిల్లా నుంచి దాదాపుగా 2500 మంది కుల బాంధవుల్ని మేము తరలిస్తున్నాము. ఈ సభను దిగ్విజయం చేయడానికి సంగారెడ్డి జిల్లా కూడా సమాయత్తమై ముందుకు వెళ్తుందని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
ఈ సంగారెడ్డి జిల్లా పద్మశాలి సంఘం కుల బాంధవులందరికీ కార్యవర్గ సభ్యులకు మరియు నా యొక్క ధన్యవాదాలు. ఈ 17వ మహాసభ, అఖిల భారత 17వ మహాసభకు విచ్చేసిన కుల బాంధవులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ సభకు సంగారెడ్డి జిల్లా నలుమూలల నుంచి భారీగా జనసమీకరణ చేయడం జరిగింది. మన కుల బాంధవులందరూ ప్రతి ఒక్కరు కూడా మేము పిలుపునిచ్చినందుకు అందరూ విచ్చేసినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ తెలంగాణ మహాసభకు పద్మశాలీలందరూ అందరం కలిసి ఐక్యంగా ఉండి మన సత్తా ఏందో చాటాలని చెప్పి కోరుకుంటూ జై మార్కండేయ.
జై మార్కండేయ, జై పద్మశాలి.
మన సంగారెడ్డి కాన్స్టిట్యున్సీ నుండి, సంగారెడ్డి జిల్లా నుండి మొత్తము ఒక 50 బస్సులు, మళ్ళా 60 వరకు కాలేజ్ నుండి బయలుదేరుతున్నాము. మన అఖిల భారత పద్మశాలి మీటింగ్కు విజయవంతం చేయడానికి, మన యొక్క జిల్లా యందు వీవర్స్ మా యొక్క బాధలు చెప్పుకోవడానికి ఈ గవర్నమెంట్ సాధిస్తుందని మా యొక్క నమ్మకం ఉంది. దీనికి మా చింత ప్రభాకర్ అన్న గారు, స్థానిక ఎమ్మెల్యే గారి ప్రోత్సాహంతో మేము సదాశివపేట నుండి బయలుదేరాము. మా చేనేత కార్మికుల యొక్క అభివృద్ధి గురించి చర్చించడానికి సీఎం గారు మా యొక్క విన్నపాన్ని విని, మా యొక్క చేనేత కార్మికుల యొక్క బాధలను చూసి మా యొక్క సాయం చేస్తారని మా యొక్క మనవి. మా యొక్క పద్మశాలిల ఐక్యత వర్ధిల్లాలని చాటి చెప్పడానికి పెద్ద ఎత్తున ఈ యొక్క బహిరంగ సభకు బయలుదేరుతున్నాం. జై మార్కండేయ.
సంగారెడ్డి నియోజకవర్గం నుండి అఖిల భారత పద్మశాలి మహాసభకు సుమారుగా ఒక 5,000 మందిని మేము ఇక్కడ నుంచి బయలుదేరి అక్కడ వెళ్తున్నాం. అక్కడ జరిగేటటువంటి మహాసభలో మరి సీఎం రేవంత్ రెడ్డి గారికి పద్మశాలి యొక్క బాధలను చెప్పడం, వారితో తగినటువంటి సహకారం తీసుకోవడానికి మేము అందరం ఐక్యమత్యంగా అక్కడ వెళ్తున్నాం. వారు ఖచ్చితంగా మాకు సహకరిస్తారని మేము ఆశిస్తూ ఈ యొక్క సభను దిగ్విజయపరచాలని చెప్పేసి సభ్యులందరికీ హృదయపూర్వకంగా కోరుతున్నాం.